నమస్తే, నేను జ్యోత్స్న. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మార్వో మురుసావలిపై సస్పెన్షన్ వేటు పడింది. మంత్రులు, ఉన్నతాధికారుల పర్యటనకు లక్షల్లో ఖర్చవుతోందని ఎమ్మార్వో మాట్లాడిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెళవాయి గ్రామానికి చెందిన ఓ రైతు తన పొలం సమస్యను ఎమ్మార్వో ముందు పెట్టాడు. సమస్యను పరిష్కరించాలని కోరాడు. అయితే ఆ రైతు సమస్యను పరిష్కరించేందుకు ఎమ్మార్వో లంచం డిమాండ్ చేశాడు. లంచం ఇచ్చేందుకు రైతు నిరాకరించడంతో ఎటకారంగా మాట్లాడాడు. మంత్రులు, ఉన్నతాధికారుల పర్యటనకు లక్షల్లో ఖర్చవుతోందని, లంచాలు తీసుకోకుండా ఆ డబ్బంతా నా జీతం నుంచి ఖర్చు పెట్టాలా అంటూ రైతుకు సమాధానం చెబుతున్న ఎమ్మార్వో వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీంతో ఎమ్మార్వో తీరుపై ఆ రైతు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. దీనిపై సీరియస్ గా స్పందించిన కలెక్టర్ అరుణ్ బాబు ఎంఆర్ఓను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
నీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది.
అంతే సార్.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది లేకపోతే నేను హిస్టరీ చెప్తా.
లేదండి
ఏ సీఎం చేయలేదు, ఏ ప్రైమ్. ఇప్పుడు నేను చెప్తాను నిన్న నా అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే 1,70,000 రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా, నీ డబ్బులు ఇస్తాను నేను.
చెప్పండి సార్. మేము చూసినాం సార్, మేము చూసినాం, అనుభవించినాం.
ఇప్పుడు అన్న నేను ఒక మాట చెప్తాను. విఐపిగా మినిస్టర్ 2 నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినారన్నారు. మా ఆడే నలుగురు విఆర్ఓ ఖర్చు పెట్టినారు 1,70,000, ఒక రూపాయి కూడా రాలేదన్నా.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయిన పెట్టి
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న. ఆ అమ్మ తెరలంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట. అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు అయింది నువ్వే లెక్కేయండి.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊళ్ళో దొరుకుతున్న మడకశిరలో హిందూపూర్ నుండి తెప్పించాలన్న వాళ్ళు.
బయట
మెను నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్, నేను అనుభవించాను సార్,
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నువ్వు మెను చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడ.
నేను అనుభవించిన
డిన్నర్ 13వ తేదీ, 1 vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple.
మళ్ళా breakfast dosa, aloo paratha, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుంది నాకు, ఇక్కడ దొరకదు. Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, ragi mudda, roti, chicken biryani, rice, pappu, rasam, curd, ఒలిగా, gulab jamun, ice cream, fruits, sweet. ఇదంతా ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు తహసీల్దార్? ఏమండి మీరు అంటారు ఎక్కడి నుండి? మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడు చెప్పన్నా?
పెట్టండి సార్ దీంట్లో.
నువ్వు చెప్పన్నా పోనీ.
మేము పెట్టినాం సార్, మేము అనుభవించినాం సార్ దాన్ని.
నీకు ఒకరు తీసుకుంటే కూడా పని అయిపోతా, అప్పుడు నువ్వు సంతోషపడతావు.
అంతే.
ఇప్పుడు కాదు, నేను ఈ మెథడ్ చెప్పినాను అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవరొక్క సొమ్ము ఇది,
మేము అనుభవించాం సార్.
ఎవరికో సొమ్ము ఇది, ఎవరికి అర్థం కాదు.
తిరుపతి ట్రైన్ ఎక్కే వరకు టికెట్ ఉన్నాం సార్ దాన్ని.
ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి.
అంతే సార్. లోపల
ఇక్కడ వచ్చింది అనుకో, నేను చూపించగలనా పుండు?
అయ్యా.